ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని, నిరుద్యోగ భృతి వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విద్యార్థి విభాగాల ఆధ్వర్యంలో సోమవారం స్థానిక కలెక్టరేట్ వద్ద youth wing regional coordinator Jakkampudi Ganesh ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జక్కంపూడి గణేష్ తో పాటు మాజీ M L A Talari Venkatrao, parliament incharge doctor Guduri Srinivas, greening corporation మాజీ చైర్మన్ చందన నాగేశ్వర్, గిరజాల బాబు, యూత్ వింగ్ జిల్లా అధ్యక్షుడు కంటమణి రమేష్ తదితరులు హాజరయ్యారు. గణేష్ ఆధ్వర్యంలో జాతీయ రహదారి నుంచి భారీ ర్యాలీగా కలెక్టరేట్ కు చేరుకుని ధర్నా నిర్వహించిన అనంతరం జేసీకి వినతి పత్రం అందజేశారు. జక్కంపూడి మాట్లాడుతూ యువత విద్యార్థులతో పెట్టుకున్న ప్రభుత్వాలు మనుగడ సాగించలేదన్నారు.
ఫీజు రియంబర్స్మెంట్లు ఖచ్చితంగా చేస్తానని చెప్పి చెప్పారు. ప్రతి కుటుంబానికి కూడా ఉద్యోగాన్ని ఇస్తామని చెప్పి చెప్పారు. ఇవన్నీ కూడా విస్మరించి ఈ రోజున సంవత్సరం కాలం పబ్బం గడుపుకుంటున్న ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము నిలదీయడం కోసం ఈ రోజున ఫీజు పోరు అనేటటువంటి కార్యక్రమంతో మా యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు జక్కంపూడి రాజా, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజున యువతంతా కూడా రోడ్లు ఎక్కడం జరిగింది. రానున్న రోజుల్లో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోతే కనుక ఖచ్చితంగా ఉద్యమ బాటలో ముందుకు వెళ్తాం. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు సూచనల మేరకు ఆయన ప్రణాళికాబద్ధంగా ఏ విధంగా అయితే ముందుకు తీసుకుని వెళ్తాడో ఆ విధంగా ముందుకు వెళ్ళి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని నిలదీయటంలో యువత అందరం కూడా చాలా పెద్ద పాత్ర వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన లాభాలు ఈ రాష్ట్రానికి ఏంటంటే, ఊరు వాడ వీధి వీధిలో మద్యం షాపులు, విచ్చలవిడిగా మద్యం దొరుకుతుంది, ఇసుక దందా, ఎవరైనా నోరు విప్పితే వాళ్ళ మీద కేసులు పెట్టడం. ఈ కూటమి ప్రభుత్వం ఈ గత సంవత్సరంలో సాధించిన ఘన విజయాలు ఇవే. ఏమన్నా అడిగితే ప్రజలకు సంక్షేమం చేస్తాం, సూపర్ సిక్స్, డూపర్ సిక్స్, so so సొల్లు కబుర్లు చాలా చెప్పారు. ఏది అమలు చేయట్లేదు. ప్రస్తుతం విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ చాలా బాకీలు ఉన్నాయి. అవన్నీ కూడా వెంటనే చెల్లించాలని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చిన పిలుపు మేరకు యువకులు శ్రీ జక్కంపూడి గణేష్, తలారి వెంకట్రావు గారు, అలాగే అనేక మంది పార్టీ లీడర్లతో సహా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేపట్టాం. రానున్న రోజుల్లో ఈ ప్ర ఈ అధికార పార్టీని కళ్ళు తెరుచుకునే విధంగా ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి భావిస్తూ ఈ మా పోరుని మరింత గ ఎక్కువగా చేస్తామని చెప్పి అందరికీ మనవి చేస్తూ.
జగన్మోహన్ గారు అధికారం చేపట్టిన వెంటనే సుమారుగా డెబ్బై ఐదు వేల కోట్లు విద్యా వ్యవస్థకే వెచ్చించడం జరిగింది. కానీ ఇవాళ ఒక్క రూపాయి కూడా నువ్వు అధికారం చేపట్టి చేయించలే. అంటే అదేవిధంగా జగన్మోహన్ గారు సంవత్సరానికి ఇరవై ఇరవై ఐదు వేల కోట్లు ఇచ్చాడు. కానీ ప్రతిదీ ఒకటి రెండు కాదు, ఇవాళ నువ్వు ఉద్యోగం ఇవ్వకపోగా ఉన్న ఉద్యోగాలు కూడా చాలా తీస్తాం. అదేవిధంగా రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఉంటే వాళ్ళని తీస్తాం. అదేవిధంగా అవుట్సోర్సింగ్ పనిచేసిన అందరినీ సుమారు నాలుగు లక్షలు నాలుగైదు లక్షల మంది తీసడం జరిగింది. కానీ నిరసిస్తూ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చేసే తన్నులో వాళ్ళ తూర్పుగోదావరి కలెక్టరేట్ వద్ద యువ యువత ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం చాలా గర్వంగా తెలియజేస్తున్నాం. ఏదైతే మొన్న మా అమ్మఒడి అంటే మా ఆ రోజు అమ్మఒడి, ఇప్పుడు తల్లికి వందనం జగన్మోహన్ గారు చేసిన కార్యక్రమం జడిసి నువ్వు ఇవ్వడం జరిగింది. అదే రీతిలో ఇవాళ విద్యార్థులు కూడా ఫీజు రియంబర్స్మెంట్ దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు ఆ రోజు ప్రవేశపెట్టిన దాన్ని కంటిన్యూ చేస్తున్న జగన్మోహన్ గారు ఆధ్వర్యం చేసిన దానికి నువ్వు వాళ్ళ తప్పక చేయాలని ఇది ఈ కార్యక్రమం చేపట్టడం తెలియజేస్తాను.
ఈరోజు యువత పోరని చెప్పి ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ప్రతి ఒక్క జిల్లా కలెక్టరేట్ యువత ముట్టడించడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో యువతని చాలా బాగా నెత్తి మీద పెట్టుకుని ఎన్నో ఉద్యోగాలు కల్పించారు. సచివాలయ వ్యవస్థ అని చెప్పేసి, అలాగే వాలంటీర్ వ్యవస్థ అని చెప్పేసి సచివాలయ నిర్మాణంలో కూడా ఎంతోమంది లక్షల మంది ఉద్యోగాలు కల్పించారు. అలాగే ఈరోజు వచ్చిన కూటమి ప్రభుత్వం అయితే ఎవరిని లెక్క చేయకుండా మొన్న మొన్న చూసుకుంటే మనకి వ్యాన్లు ఉన్నాయి, రైస్ వ్యాన్లో ఉన్న ఉద్యోగాలను తీసేశారు, అలాగే వాలంటీర్ వ్యవస్థను తీసేశారు. అన్ని మాయమాటలు చెప్పి వాలంటీర్లకు పదివేలు జీతం ఇస్తని చెప్పి ఓట్లు వేయించుకున్న తర్వాత వాళ్ళని ఉద్యోగం తీసి ఉద్యోగం అంటేనే లేకుండా చేశారు. ఇంటికి ఒక ఉద్యోగం ఉన్నారు, ఇంటికి కాదు కదా ఒక వీధికి ఒక ఊరికి కూడా ఉద్యోగం లేకుండా ఈ ప్రభుత్వం చేస్తుంది. ఈ యొక్క ప్రభుత్వ వైఖరి మార్చుకోవాలని కోరుకుంటున్నాం.